హాయ్ అండి, welcome back to SK channel. నేనైతే ఇవాళ కాకరకాయ కర్రీ చేయబోతున్నాను ఫ్రెండ్స్. కాకరకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒట్టి కొబ్బరి తీసుకున్నాను ఫ్రెండ్స్. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే పుట్నాలు ఇవి కూడా మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లి రెమ్మలు, ఈ మూడు మిక్సీ పట్టు పెట్టుకుందాం ఫ్రెండ్స్. మిక్సీ వేసుకుందాం. ఇంకొద్దిగా మిక్సీకి పట్టుకుందాం. మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాం. ముందుగా ఆయిల్ వేసుకుందాం. అలాగే పోపు దినుసులు, పచ్చి కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, అలాగే ఎండుమిరపకాయలు, ఆనియన్ బాగా మగ్గనిద్దాం. అలాగే కాకరకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అన్నీ కూడా ఇందులో వేసేస్తాం. బాగా కలుపుకుందాం. ఇందులో చిటికెడు పసుపు, ఇందులో రుచికి తగ్గ సాల్ట్, నేనైతే కాకరకాయలు హాఫ్ కేజీ తీసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు ఒకసారి ఇందులో బాగా కలుపుకుందాం, సాల్ట్ పట్టే విధంగా. కొద్దిసేపు కాకరకాయ మగ్గేదాకా మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాం. బాగా మగ్గిపోతున్నాయి. ఇంకొక 5 నిమిషాలు మగ్గనిద్దాం. కాకరకాయ అయితే బాగా మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇందాకైతే మనం కొబ్బరి, వెల్లుల్లి పప్పులు వేసి మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకుందాం అందులోకి. ఇందులో కారం వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇంతే ఫ్రెండ్స్, కాకరకాయ అయితే కర్రీ చేసేసాను. ఒక్క 2 మినిట్స్ పెట్టేసి స్టవ్ పైన దించుకుందాం. చాలా బాగుంటుంది. చపాతీలే కానీ, జొన్న రొట్టెల్లో కానీ, రైస్లోకి నంచుకోవడానికి కానీ సూపర్ ఉంటుంది ఈ కాకరకాయ వేపుడు. చూసారు కదా ఫ్రెండ్స్, కాకరకాయ కర్రీ రెడీ అయిపోయింది. చివరగా కొత్తిమీర చల్లుకుందాం. అంతే. మీకు ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.